తుని మెయిన్ లయన్స్ క్లబ్ సభ్యులు ఆదివారం అధికారికంగా బాధ్యతలు చేపట్టారు. మర్చెంట్ అసోసియేషన్ బిల్డింగ్లో ప్రముఖులు హాజరై నూతన కార్యవర్గ సభ్యులకు బాధ్యతలు అప్పగించారు. 64 మందితో జూన్ 20న ఏర్పడిన ఈ క్లబ్ బాధ్యతలు చేపట్టే నాటికి 76 మందితో దృఢంగా సిద్ధమైందని సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు.
తుని మెయిన్ లయన్స్ క్లబ్ సభ్యులు అధికారికంగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో పట్టణంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మర్చెంట్స్ అసోసియేషన్ భవనంలో నూతన కార్యవర్గ సభ్యులను పరిచయం చేస్తూ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా గవర్నర్ సూర్యప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గ సభ్యులకు బాధ్యతలు అప్పగించారు. శుభాకాంక్షలు తెలిపారు. తుని లయన్స్ మెయిన్ క్లబ్ అధ్యక్షుడిగా ప్రసాద్ బాబు, సెక్రటరీగా వెంకటేశ్వరరావు, ట్రెజరర్గా గోవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ జూన్ 20న క్లబ్ 64 మందితో ఏర్పడిందన్నారు. బాధ్యతలు చేపట్టే నాటికి 76 మందితో క్లబ్ దృఢంగా సిద్ధమైందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. జిల్లా past governors Prasad Varma, Ramesh Raju, second vice district governor Srinivas, RC Indira, GET coordinator Kalidindi Satyanarayanaraju, GMT coordinator Sudheer, ZCKRV V Ramana, GVV Satyanarayana, Chiranjeevi, PE Bharadwaj, Lions Club సభ్యులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
తుని మెయిన్ లయన్స్ క్లబ్ని శాశ్వతంగా ఉంటుంది. ఇక్కడ రోటరీ క్లబ్ ఉండడం వలన రోటరీ క్లబ్ ఎప్పుడు కూడా సొంత బిల్డింగ్ ఉంది, దానికి ఫండ్స్ వస్తున్నాయి, అందుకని అది చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే తునిలో కూడా తుని మెయిన్ క్లబ్ ద్వారా ఒక మంచి చక్కటి భవంతిని కానీ ఏర్పాటు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా దాని మీద కొంత ఆదాయం వస్తుంది. మనకంటూ ఒక భవనం ఉంది కాబట్టి మీటింగు ఎవరు ప్రెసిడెంట్ అయితే ఎక్కడ పెట్టాలని ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను ప్రెసిడెంట్ అయితే మా ఆఫీస్లో పెట్టేవాడిని, ఇంకోరు ప్రెసిడెంట్ వారు ఉంటే ఎవరన్నా పెట్టుకోమనేవారు. అంచేత మాకు ఏదో అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ కళ్యాణ మండపం ఇంకో కళ్యాణ మండపం పెద్ద పెద్ద ఫంక్షన్ పెట్టుకుంటున్నాం. అలా కాకుండా మనం కూడా కట్టాలని కృతనిశ్చయంతో ఉన్నాం. దీనికి నెక్స్ట్ మనం వచ్చే నెల 10వ తారీఖు నాటికల్లా 20 మంది సభ్యులతోటి మనలో కొంతమంది తుని పట్టణంలో బాగా ప్రముఖులు ఉన్నారు.
ఆయన ప్రొఫెసర్గా చేస్తూ ఆంధ్ర యూనివర్సిటీలో రిటైర్ అయ్యి ఒక సామాన్యమైన వ్యక్తులైనా సరే చాలా నేను మొన్న వాళ్ళ ఇంటికి.
ఈ చార్టర్ ప్రిపరేషన్ గత నెల 4వ తారీఖున వాళ్ళు పుట్టారు. అంటే ఒక హాస్పిటల్లో ఒక శిశువు జన్మించాడు అని చెప్పి చెప్తారంతే. ఆ బర్త్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత పలానా వాళ్ళ అబ్బాయి, పలానా రిలీజియన్, పలానా క్యాస్ట్, పలానా తండ్రి పేరు, పలానా ఊరు అని వస్తుంది. సో అట్లాగా ఈ చార్టర్ అనేది ఇచ్చిన తర్వాత ఇది ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషనల్ బైలాస్ ప్రకారం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్లో 210 దేశాల్లో ఉండే ఈ క్లబ్బుల్లో, ఆ 45,000 క్లబ్బుల్లో 316A జిల్లాలో తుని అనే ప్రాంతంలో తుని మెయిన్స్ క్లబ్ అని చెప్పి ఒక అధికారికంగా దానికి ఒక రాజముద్ర పడినట్లు. లేదు, మరీ అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే గత నెల 4వ తారీఖున మనం చేసుకుంది. సో ఆ ప్రాముఖ్యత ఉంది కాబట్టి దీనికి ఈ రోజున ఏంటంటే రెండు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే మాస్టర్ ఆఫ్ సర్వీస్ వారు చెప్పారు మాకు తొందరలోనే వచ్చేసిందని, రెండు విధిగా రావాల్సినవి అన్నీ కూడా. సో ఆగస్టు 15కి మనం ఎలా చేసినా పర్వాలేదు, కానీ రిపబ్లిక్ డేకి మనకి ఏంటంటే చాలా బాధ్యతలు నెత్తి మీద పడుతూ ఉంటాయి. అంటే మనం గుర్తించే వాళ్ళు, మనం చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఇక్కడి నుంచి మనం ఏంటంటే నడిచే విధానాలు ఇవన్నీ కూడా ఆచితూచి అడుగు వేస్తూ ఉండాలి. అంటే అందరిలోని మనం ఏ విధంగా ఉన్నాం మనం చూసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. క్లబ్ కాక అలాగే అసోసియేషన్ చైర్మన్గా కూడా ఈ బిడ్డకి కొన్ని సూచనలు ఇవ్వాలనుకుంటున్నాను. ఇది మా యొక్క కార్యక్రమాలు చేసినా ఏం చేసినా మిమ్మల్ని నేను కోరేది, ప్రతి నెల మటుకి 2 సమావేశాలు విధిగా నిర్వహించండి. అది ఇద్దరు వచ్చినా పర్వాలేదు, ముగ్గురు వచ్చినా పర్వాలేదు. అందరూ రావాలని ఆశించండి, రాకపోతే డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే ప్యారెటో థియరీ.
5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి కూడా మీరు రమేష్ రాజు గారిని పిలుస్తున్నారు. రమేష్ రాజు గారిలో చాలా నేర్చుకోవచ్చు. ఏంటంటే ఒక big organization, you should feel proud to be Lionian. ఇది మల్టిపుల్ ఆఫ్ మైండ్ సెట్స్. మన మెంబర్స్ అందరూ కూడా ఒక అందరు మైండ్ సెట్స్ తీసుకొచ్చి ఒక దగ్గర చేర్చి బికమ్ ఒక సర్వీస్ ఆర్గనైజేషన్. దీనికి ఒక మోటో ఉంది, we serve అన్న స్లోగన్తో ఆ మోటోని మనం ముందుకు తీసుకెళ్తాం. అంటే నెంబర్ ఆఫ్ ఐడియాస్ తీసుకొచ్చి ఒక ప్లేస్లో పెట్టి సర్వీస్ అన్న భావాన్ని కల్పిస్తున్నాము. ఈ ఆర్గనైజేషన్ తాలూకు గొప్పతనం ఏంటంటే ఆ మోటో అండ్ ఆర్గనైజేషన్ తాలూకు commitment to service to kindness. Commitment ఉన్ననాడు ఆ సర్వీసు, అలాగే helping hands those in need in addition to the Lions International. And మన ఒక ట్యాగ్ లైన్ ఉందండి ఇంటర్నేషనల్కి, serving a world in a need. మన ప్రపంచం మొత్తాన్ని అందరికీ కూడా సర్వ్ చేస్తున్నాం. ఈ ఆర్గనైజేషన్ తాలూకా గొప్పతనం, ప్రతి ఒక్క రూపాయి మనం ఏది డొనేట్ చేసినా కూడా ఈ ఆర్గనైజేషన్కి ఉపయోగపడుతుంది. ఇది డెఫినెట్గా ఆ పబ్లిక్ అందరికీ కూడా ఉపయోగపడి, we serve, this is the official motto of Lions International, emphasizing their dedication to service. ఎవరైతే ఆ డెడికేషన్ ఉండి సర్వీస్ మోటోతో ఉన్న వాళ్ళే, ఆ పాజిటివ్ మైండ్ ఉన్న వాళ్ళే ఈ ఆర్గనైజేషన్లో ముందుకు రాణిస్తారు. చెప్పాలంటే నాదొక ఎగ్జాంపుల్. మా
Remarkable challenge.
మనం అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అన్నట్టు ఈ క్లబ్కున్న అదృష్టం ఏంటంటే, కలిసి వచ్చేవాడికి నడిచి వచ్చే కొడుకు పుడతాడు. క్లబ్ కొత్త క్లబ్ అయినా, తుని మెయిన్ క్లబ్ అయినా, 51 మంది మెంబర్స్తో 20 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక కొడుకుని ఈ తుని మెయిన్ లయన్స్ క్లబ్గా తీర్చిదిద్దడం జరిగింది. మీ అందరికీ తెలుసు. మరి ఈ క్లబ్బు.